తెలంగాణ ఉద్యమం తెలంగాణ రాష్ట్ర సాధన ప్రధానమైన అంశము నిరుద్యోగ సమస్య నిరుద్యోగ విద్యార్థుల యొక్క ఉద్యమం ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన అందుకే కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసిన మరుక్షణం ఈ నిరుద్యోగ సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలన్న ఆలోచనతోటి దీర్ఘకాలికంగా వాయిదాలు పడుతున్న ప్రభుత్వ నియామకాలను తొంభై రోజుల్లోనే ముప్పై వేల మందికి ఉద్యోగ నియామక పత్రాలు పేరు పేరున ఎల్బీ స్టేడియంకు ఆహ్వానించి ప్రజల సమక్షంలో వాళ్ళ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం చూస్తూ ముప్పై వేల మందికి పది సంవత్సరాలు వాయిదాలు పడుతున్న ప్రభుత్వ ఉద్యోగ నియామకాలను చేపట్టడం జరిగింది అదే కాకుండా ఇంకొక ముప్పై ఐదు వేల ఉద్యోగాలకు అది గ్రూప్ వన్ కావచ్చు గ్రూప్ టూ కావచ్చు గ్రూప్ త్రీ కావచ్చు లేకపోతే డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు ఇతర నియామకాలకు సంబంధించిన నోటిఫికేషన్లు ఇంకొక ముప్పై ఐదు వేలకు నోటిఫికేషన్లు ఇవ్వడం ద్వారా నిరుద్యోగ సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తున్నది అని లక్షలాది మంది నిరుద్యోగ యువకులకు విశ్వాసం కల్పించడానికి సంపూర్ణమైన ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తున్నది అదేవిధంగా రాష్ట్ర స్థాయి నియామకాలనే కాకుండా దేశ స్థాయిలో అది కేంద్ర ప్రభుత్వ సర్వీసులకు సంబంధించి కావచ్చు పబ్లిక్ సర్వీస్ కమిషన్కు సంబంధించి కావచ్చు తెలంగాణ రాష్ట్రం నుంచి అత్యధికంగా ఈ ప్రాంత నిరుద్యోగ యువత పోటీ పరీక్షలలో పోటీ పడి అందులో ఉత్తీర్ణులై ఈ దేశ నిర్మాణంలో ఈ దేశం అభివృద్ధిలో మీరు భాగస్వాములు కావాలి తెలంగాణ ప్రతిష్ట పెరగాలి తెలంగాణకు సంబంధించిన మీరందరూ మా కుటుంబ సభ్యులుగా మేము భావించి కుటుంబ పెద్దలుగా మా బట్టి విక్రమార్క గారు సింగరేణి సంస్థ నుంచి ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కార్యక్రమం ద్వారా మీకు ఒక ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని అనాథలుగా వదిలేయలేదు మా పట్ల కుటుంబ బాధ్యత పోషిస్తుంది అని మీకు నమ్మకం కలిగించడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది చాలామందికి లక్ష రూపాయలు పెద్ద విషయమా అని అనుకొని ఉండొచ్చు లేదా కొంతమంది పేదలకు లక్ష రూపాయలు కూడా గొప్ప విషయంగా కూడా ఆర్థిక ప్రయోజనం కింద కనిపించవచ్చు కానీ మా ప్రభుత్వం యొక్క ఉద్దేశము ఆర్థిక ప్రయోజనానికంటే కూడా ఆర్థిక సహాయానికంటే కూడా మీరు మాకు కావలసిన వాళ్ళు మేము మీ పట్ల ఎప్పుడు సహాయం అందించాలన్న ఆలోచనతోటి మీరు రాణిస్తే మీరు ఇందులో ఎంపికై వివిధ రాష్ట్రాలకు ఈ దేశానికి సేవలు అందిస్తే తెలంగాణ ప్రతిష్ట పెరుగుతుంది మీరు మా కుటుంబ సభ్యులు అని మీకు విశ్వాసం కల్పించడానికి ఈ ప్రభుత్వం మీది మీకోసమే ఆలోచన చేస్తుందని ఒక నమ్మకం కలిగించడానికి ఈ కార్యక్రమాన్ని ప్రధానంగా చేపట్టడం జరిగింది మీకు తెలుసు చాలా కాలం సచివాలయం లేదు సచివాలయం వచ్చిన తర్వాత ఎవరిని రానిపోకుండా పోలీసుల పహారల మధ్యలో కాపలా కాసేది ఒకప్పుడు నేను వచ్చిన సీతక్కు వచ్చిన ఎవరం ఇందులో అధికారులను కలవడానికి వస్తే బయట నుంచి బయటనే పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లలో నిర్బంధించే పరిస్థితి అక్కడి నుంచి ఈరోజు ఈ సచివాలయం తెలంగాణ ప్రజలది మీలాంటి వాళ్ళందరూ ఇందులోకి రావచ్చు ఇది మనది అని ఒక నమ్మకం కలిగించడానికి ప్రత్యేకంగా సచివాలయంలోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేద్దామని ఉప ముఖ్యమంత్రి గారు సూచన చేయడం మేము ఆమోదించి మిమ్మల్ని అందరిని కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది ఈరోజు నా సూచన ఒక్కటే మీ అన్నగా మీరు ప్రిలిమ్స్ క్లియర్ చేయడమే కాదు మెయిన్స్ క్లియర్ చేసి ఇంటర్వ్యూలలో కూడా సెలెక్ట్ అయ్యి తెలంగాణ ప్రతిష్ట పెంచాలి ఈరోజు బీహార్ రాజస్థాన్ ఇతర రాష్ట్రాల నుంచి అత్యధికంగా ఐఏఎస్లో ఐపీఎస్లు ఐఆర్ఎస్లు ఐఎఫ్ఎస్లో ఇతర అధికారులుగా ఎంపికై వాళ్ళు ఈ దేశ సేవలో కానీ అత్యధికంగా భాగస్వాములు తీసుకుంటున్నారు మరి అన్ని రకాలుగా ముందంజలో ఉన్న తెలంగాణ రాష్ట్రం నుంచి మనం ఎందుకు రాణించకూడదు మన పిల్లలు ఎందుకు ఎంపిక కాకూడదు అన్న ఆలోచనతోటి మన వాళ్ళను మన కుటుంబ సభ్యులను ప్రోత్సహించడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం మీకు సంపూర్ణంగా విశ్వాసం కల్పిస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రభుత్వం మీది మీకు అండగా నిలబడుతుంది మీరు ఏమాత్రం ఆలోచన చేయకుండా పరిపరి విధాలుగా మీరు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు పరీక్షల మీదనే దృష్టి పెట్టండి రాణించండి ఎంపిక అవ్వండి తద్వారా మీ తల్లిదండ్రులకు మీ గ్రామానికి మన రాష్ట్రానికి ఒక గౌరవం పెరుగుతుంది ఆ విధంగా మీరు ముందుకు వెళ్ళాలని తెలియజేస్తూ అదే విధంగా భట్టి విక్రమార్క గారు కొన్ని అంశాలను ప్రస్తావించారు యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ గురించి ఈరోజు తెలంగాణలో విద్యా సర్టిఫికెట్ కోర్సులకు మాత్రమే పరిమితం అవుతున్నది నేను చాలామంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్తో నేను ఇంటరాక్ట్ అవుతున్నా మాట్లాడుతున్నా ఇంజనీరింగ్ సర్టిఫికెట్ తీసుకొని బయటకు వస్తున్నాను కానీ వాళ్ళ యొక్క నైపుణ్యం ఆ స్థాయిలో లేకపోవడం వల్ల నిరుద్యోగ సమస్య పట్టి పీడిస్తుంది ఇంకొక పక్కన పరిశ్రమలకు సంబంధించిన వ్యక్తులు పరిశ్రమలు నెలకొల్పిన వాళ్ళు వస్తున్నారు మాకు హ్యూమన్ రిసోర్స్ తగ్గిపోయింది మా దగ్గర నియామకాలు చేపట్టాలంటే అసలు ఎవరు రావడం లేదు అని వాళ్ళు వస్తున్నారు సో మేము మంత్రివర్గ సహచరులతోని ఆలోచన చేసినాం ఒక పక్కన పరిశ్రమలకు సంబంధించిన యజమానులు నైపుణ్యం ఉన్న మాకు యువత దొరకడం లేదు అని చెప్తున్నారు ఇంకొక పక్కన సర్టిఫికెట్లు డిగ్రీ పట్టాలు పుచ్చుకొని యువత బయటకు వచ్చి మాకు ఉద్యోగ అవకాశాలు రావడం లేదు అని వాళ్ళు మాట్లాడుతున్నారు వీళ్ళిద్దరి మధ్యలో ఒక అంతరం ఉంది ఒక గ్యాప్ ఉంది ఆ గ్యాప్ ఏంటంటే సర్టిఫికెట్ తీసుకొని బయటకు వచ్చే వాళ్లకు వృత్తి నైపుణ్యం లేకపోవడం వల్ల చదువుకు తగ్గ అనుభవం చదువుకు తగ్గ శిక్షణ లేకపోవడం వల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు వాళ్ళు కోల్పోతున్నారు అందుకే అన్ని రకాలుగా ఆలోచన చేసి ఈరోజు యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ఒక ఐఎస్బి ఒక ట్రిపుల్ ఐటీ మోడల్లో ఎవరికైతే చైతన్యం ఉన్నదో ఎవరైతే శిక్షణ పొందాలనుకుంటున్నారో ఎలాంటి రాజకీయ ఒత్తిడులు లేకుండా వాళ్లకున్న నైపుణ్యాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి అవకాశాలు కల్పించాలి అని ఈ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని మనం ప్రారంభించుకున్నాం దీన్ని పూర్తిగా ప్రభుత్వ అజమాయిషీలో ఉంటే అధికార దుర్వినియోగం జరిగే అవకాశం ఉందని చర్చలు జరగడం సిలబస్ కూడా ఎప్పటికప్పుడు మార్చుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ సిలబస్ను నిర్ణయించాలంటే కూడా ప్రభుత్వంలో ఆలస్యం జరుగుతుందని కొంతమంది విజ్ఞులు సూచన చేయడంతో కంప్లీట్గా ఇండస్ట్రీ డ్రివెన్ యూనివర్సిటీగా మనం ఈరోజు నిర్ణయం తీసుకున్నాం దీంట్లో మహీంద్రా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ చైర్పర్సన్ ఆనంద్ మహీంద్రాని యూనివర్సిటీకి చైర్పర్సన్గా మనం ఈరోజు వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈరోజు మహీంద్రా యూనివర్సిటీని ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళని యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి చైర్పర్సన్గా మనం రిక్వెస్ట్ చేస్తే వారు ఆమోదించారు ఈరోజు ట్రిపుల్ ఐటీ చైర్పర్సన్గా పనిచేసిన శ్రీని కో చైర్పర్సన్గా పెట్టినాం వివిధ పరిశ్రమలు రెడ్డి ల్యాబ్స్ కావచ్చు ఎస్బీఐ బ్యాంక్ కావచ్చు అదానీ గ్రూప్ కావచ్చు ఇతర కీలకమైన పరిశ్రమలకు సంబంధించిన వ్యక్తులందరినీ కూడా ఇందులో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా మనం నియమించడం జరిగింది ఇందులో ప్రధానంగా నిధుల సేకరణ నుంచి శిక్షణ ఇచ్చే వరకు కంప్లీట్గా ఈ బోర్డే పర్యవేక్షిస్తుంది ప్రభుత్వం కేవలం ఫెసిలిటేటర్ మాత్రమే అందుకే ముచ్చర్లలో నిర్మించబోయే ఫోర్త్ సిటీలో అరవై ఎకరాల భూమిని దాన్ని నిర్మించడానికి అవసరమైన కోట్ల రూపాయల నిధులను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది సం ఈ అకాడమిక్ ఇయర్ వృధా రాకూడదు అని ఈ సంవత్సరం రెండు వేల మందికి శిక్షణ ఇవ్వాలని ఎస్కే ఇంజనీరింగ్ అకాడమీలో ఈ సంవత్సరం రెండు వేల మందిని ఎంపిక చేసి శిక్షణ ఇవ్వమని ఆదేశాలు ఇవ్వడమే కాకుండా నెక్స్ట్ ఇయర్ నుంచి ప్రతి సంవత్సరం ఇరవై వేల మంది స్టూడెంట్స్ను ఈ యంగ్ ఇండియా యూనివర్సిటీలో ఎంపిక చేస్తున్నాం సర్టిఫికేట్ కోర్సులు ఉంటాయి డిప్లొమా కోర్సులు ఉంటాయి డిగ్రీ కోర్సులు ఉంటాయి దీంట్లో ఇందులో ఉత్తీర్ణులైన వాళ్ళు డిగ్రీ నుంచి భవిష్యత్ పోటీ పరీక్షలకు కానీ ఇతర దేశాలలో చదువుకోవడానికి అవసరమైన అవకాశాలన్నీ కల్పించడానికి ఈరోజు ఆ యూనివర్సిటీని మనం తీర్చిదిద్దుతున్నాం